విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించారు. అమ్మవారి దర్శనార్థం సాధారణ భక్తులతో పాటు హైకోర్టు న్యాయమూర్తులు, జిల్లా న్యాయాధికారులు ఇంద్రకీలాద్రికి తరలివచ్చారు.
ఎడంచేతి యందు అక్షయ పాత్రను ధరించి కుడి చేతి యందు బంగారు గరిటెతో వడ్డిస్తున్నట్లుగా ఆ అమ్మవారు మనకు కనబడుతున్నారు. అక్షయము అంటే తరిగిపోనటువంటి పాత్ర. అదేవిధంగా అమ్మవారికి కుడి పక్కన పరమేశ్వరుడు భిక్షపాత్ర ధరించి ఆది భిక్షువుగా మనకు కనపడుతూ ఉన్నది. అటువంటి అమ్మవారి నుంచి పొందేటువంటి ఆహారం ఎంత వైశిష్ట్యమో మనకి తెలపడానికే ఆ పరమేశ్వరుడు ఆ విధంగా భిక్షపాత్ర ధరించి అమ్మవారి ముందు మనకు కనపడుతూ ఉన్నారు. అమ్మవారి నుంచి వచ్చే ఆహారం వల్ల ముందుగా ఆ జ్ఞానాన్ని మనం పొందుతాం. తద్వారా ఆ జ్ఞానం చేత ఇహంలో ఆనందమైన సౌఖ్యమైన జీవితాన్ని పొందడమే కాకుండా పరంలో ఆ వైరాగ్యాన్ని కూడా అమ్మ అనుగ్రహంతో మనం పొందగలుగుతాం.